వీడియో చేయట్లేదని చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే నా ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల వీడియో చేయడం లేట్ అయింది. ఒక వన్ వీక్ నుంచి అసలు ఆరోగ్యం బాగాలేదు. వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది వేరే పని మీద. అక్కడ ప్రయాణం 3 రోజులైంది. అందుకే ఇంత లేట్ అయిందండి వీడియో చేయడం. సారీ, ఏమనుకోకూడదు. వీడియో చేసినా కూడా 200కు మించి లైకులు రావట్లేదని బాధగా కూడా ఉంది. ఎంత కష్టపడి చేసినా 200కు మించి లైకులు రావట్లేదని నిరాశగా ఉంది. మన వీడియోలు ఇంకా చాలామందికి వెళ్ళాలని ఆశతో ఎంతో కష్టపడి చేస్తున్నాము, కానీ లైకులు రావట్లేదండి. వ్యూస్ వస్తున్నాయి కానీ మనకి ఇంకా ఇంకా వెళ్ళాలి అంటే వీడియో లైకులు అయితే ఖచ్చితంగా రావాలండి. ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. వీడియో ఇప్పుడైతే ఒక చిన్న వీడియో చేస్తున్నాము, చూసి ఎంజాయ్ చేయండి. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాధపడకు లత, నీ ఆరోగ్యం మంచిగా అవుతుంది. మనం సబ్స్క్రైబర్స్ని చాలా మిస్ అయ్యాం ఇన్ని రోజులు. మనకు వాళ్ళు ఇచ్చే మంచి కామెంట్లను మిస్ అవుతున్నాం. ఎంతో బాగా కామెంట్ చేస్తూ వస్తారు వాళ్ళు, మనకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రమే వీడియో చూసి లైక్ చేయట్లేదు. వాళ్ళు కూడా ఖచ్చితంగా రాను రాను లైక్ చేస్తారు, మన ఛానల్కి సపోర్ట్ చేస్తారు. నువ్వు మాత్రం టెన్షన్ పడకు బంగారు, ఓకేనా? మనము ఈ చిన్న చిన్న స్టోరీ ఇప్పుడు చేసి రోజు రోజు ఇంకొంచెం పెంచుదాం. ఇప్పుడైతే ఈ వీడియో చూసి లైక్ చేస్తారు, మన ఛానల్ని షేర్ చేస్తారు, ఇంకా కామెంట్ కూడా చేస్తారు. చూడు, నీ ఆరోగ్యం గురించి కూడా కామెంట్ చేస్తారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది లత పరిస్థితి. ఎందుకంటే రాత్రింబవళ్ళు కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నాం, కానీ లైకులు మనం అనుకున్నట్టు రావట్లేదండి అనే ఫీలింగ్ ఒకటి లతకి చాలా ఉంది. ఎందుకంటే మన లైక్లు ఎక్కువ వస్తే మన స్టోరీ, మన ఛానల్ ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకనే, ఇంకా ఏం కారణం కాదండి. అయితే మనం ఇంకా స్టోరీలు చేయాలి అంటే ఈ వీడియోస్ బాగా వెళ్తున్నాయి కదా, ఇంకేంటి మంచి మంచి స్టోరీస్ ఇద్దామన్నట్టుగా మాకు కూడా అనిపిస్తుంది కదండి. అందుకనే ఇంతగా అడుగుతున్నాం ఫ్రెండ్స్. మేము కొంచెం బిజీ ఉండడం వల్ల, వేరే అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళడం వల్ల కొంత లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. లత బాధ అయితే చాలా పడుతుంది, నాకు కూడా బాధ అనిపిస్తుంది. నా వైఫ్ బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్. కొంచెం మీరు పెద్ద మనసు చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఎలాంటి వీడియో కావాలి, ఈ కథకి కూడా మీరు స్టోరీ చెప్పొచ్చు, ఎలా మలుపు తిప్పాలి అనేది కూడా మీరు రాసి పంపించండి, మేము అలాగే చేస్తాము. అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందనేది కూడా కొత్త సబ్స్క్రైబర్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
కొంచెం తిను బంగారం, తినకుండా ఉంటే ఎలా చెప్పు? తిను, కొంచెం తిను.
నాకు వద్దండి, నాకు ఆకలిగా లేదు, వద్దని చెప్పాను కదా, ఎందుకు వినరు, ఇలా మొండి చేస్తారు?
ఇలా మొండి చేస్తుంది నువ్వా నేనా? గుడికించి వచ్చి నుంచి ఒక్క మెతుకు కూడా అన్నం తినలేదు, ఏమీ తినలేదు. 2 రోజులు అవుతుంది గుడికి వెళ్ళొచ్చి. గుడి దగ్గర ప్రసాదం తిన్నావంతే, ఏమీ తినలేదు.
అబ్బా, చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా అండి? నేను తినను అంటుంటే అలా తిను తిను అని మారం చేస్తారేంటి?
నువ్వు నా చిన్ని బుజ్జాయివే, తిను తిను బంగారం, కొంచెం తిను, నేను తినిపిస్తాను, లేదంటే తింటావా?
చిన్ని బుజ్జాయి లేదు, పెద్ద బుజ్జాయి లేదు, ఏమీ అవసరం లేదు, నేను తిననని చెప్పాను. సైలెంట్గా తీసుకెళ్ళి లోపల పెట్టేయండి, పొండి.
నువ్వు ఇప్పుడు నాకు వింటావా వినవా? అమ్మ వచ్చిందంటే ఇంకా కోపం అవుతుంది. చిన్న పిల్లలాగా మారం చేస్తున్నావేంటే తినమంటే, వాడంతగా బతిలాడుతుంటే తినట్లేదా అని కొడుతుంది లేదంటే నిన్ను.
కొడుతుంది, ఇంకేం లేదు. నేను చిన్న పిల్లని మరీ కొడితే పడడానికి.
ఊరికే అలా అంటున్నానే, అమ్మ నిన్ను కొడుతుందా? అసలు ఎంత ప్రేమగా చూసుకుంటుంది, కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకుంటుంది. అలా అంటావేంటే?
నేను కూడా ఊరికేనే అన్నాను, కానీ నన్ను అలా మీరు సతాయించకండి. నాకు ఆకలిగా ఉంటే నేనే తింటాను. తిను తిను అని అస్తమానం నా దగ్గర ఇలా వాదించకండి, వెళ్ళండి లోపలికి.
నువ్వు అన్నం తిని టాబ్లెట్ వేసుకున్నావంటే నిన్ను ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను సర్ప్రైజ్గా. సరే తింటావా లేదా చెప్పు.
ఏ ప్లేస్కి తీసుకెళ్తారండి? నాకైతే ఎక్కడికి రావాలన్న ఓపిక లేదండి, నేను ఎక్కడికి రాలేను ఇప్పుడు.
నువ్వు ఆ ప్లేస్కి వచ్చావంటే నీ చలి జ్వరము అంతా పోతుంది బంగారం. చెప్పింది విను, కొంచెం తిను. తిన్న తర్వాత నేను తీసుకెళ్తాను, నీ కళ్ళకు గంతలు కట్టి మరీ తీసుకెళ్తాను, సరేనా?
అయ్యో ఏమైంది లత, అట్లా ఎందుకు బతిలాడించుకుంటున్నావే? తినొచ్చు కదా, పాపం రాజా అంతగానో బతిమాలుతున్నాడు. నాకు తినాలనిపించట్లేదు, నోరంతా ఏదోలా ఉంది నర్సక్క. ఈయననేమో వినట్లేదు, తిను తిను అని ఒకటే పట్టు నిన్నటి నుంచి. అత్తయ్య అలాగే అరుస్తుంది, ఈయన అలాగే అరుస్తున్నాడు. నాకేమో నోరు బాగాలేదు, వీళ్ళకి చెప్తే అర్థం కావట్లేదండి. కడుపులోకి ఏదన్నా కొంచెం వేస్తేనే కదా లేస్తావు, అన్న రోగం పడితే ఉన్న రోగం పోతుంది అంటారు పెద్ద మనుషులు. లోపలికి ఏమయ్యింది టాబ్లెట్లు మింగుతా ఉంటే నీ కడుపులో మంట రాక ఇంకేమొస్తుంది చెప్పు. తినాలి కదా మరి, ఇంతగానం ఆలస్యం చేసుకుంటుంటే ఏంది? అయ్యేదైతే పోయేది పోతుంది. రాజా అంతగానం బతిమలాడుతున్నాడు, తిను. కొంచెం తిన్న తర్వాత నీకే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నావంటే నీకే అర్థమవుతుంది. తిని టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది చూడు. నర్సక్కి ఏమన్నది అందు కానీ.
అట్లా చెప్పు నర్సక్క, ఇదేమో ఇంటలేదు, మొండి చేస్తుంది. అమ్మ వచ్చిందంటే నన్ను కోపం అవుతుంది. పెళ్ళాం కేంద్ర అంతగానో బతిలాడుతున్నావు ఇప్పటి నుంచే అని అమ్మ మనసులో అయినా అనుకుంటుంది, బయట కనకపోయినా.
అవునే పిల్ల, అంతగానం మొండి ఎందుకు చేస్తున్నవి? తినమని అంత బతిమలాడే మొగడు, ఇంత మంచి మొగడు దొరకడం నీకు అంత అదృష్టంగా భావించాలి. నువ్వు ఇంకా మొండి చేస్తున్నావు, ఇట్లా లేకపోయేదానివే ఇట్లా తయారవుతున్నావు ఏంటికట్లా? రాజాను వదులుకపోయి మంచిగా పెద్ద సూది పీ దీనికి, అట్లయితేనే తగ్గుతుంది. లేదంటే ట్యాబ్లెట్లకు గారాబం చేసుకుంటే ట్యాబ్లెట్లు వేసుకుని కూర్చుని పెడుతున్నావు కదా, అందుకే ఇట్లా మొండిగా తయారవుతుంది. దొరకపోయి పెద్ద సూది పీ పో. నాకు అన్నం వద్దండి, కొంచెం ఫ్రూట్ జ్యూస్ తీసుకురండి. అలా అయితే ఫ్రూట్ జ్యూస్ తాగుతాను, కానీ అన్నం తినను, నాకు తినాలనిపించట్లేదు అన్నం. పో రాజా, దానికి అన్నం పోతలేనట్టుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి ఎవరికైనా అన్నం తినబుద్ధి కాదు, అందుకే జర పండ్ల రసం తాగితేనే జర తగ్గుతుంది. పో తీసుకురా పో అది అన్నట్టుగాని. రాజా
అమ్మా.
ఏమైందిరా?
ఏం కాలేదమ్మా, లతకు అన్నం తినమని అంటున్నాను, తినదట, ఆకలిగా లేదట. జ్యూస్ తీసుకురమ్మంటుంది, పోయి జ్యూస్ తీసుకొస్తానమ్మా.
జ్వరం వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడం ఏందిరా నువ్వు కూడా? దానికి అన్నం తినబుద్ధి అవుతుందా ఇప్పుడు? రొట్టెనన్నా లేకపోతే లిక్విడ్గా జ్యూస్ అలాంటివి ఇవ్వాలి కానీ నువ్వు ఒకటి అన్నం తీసుకుపోయి తినబెడితే ఇంకెంత ఎక్కువ అవుతుంది జ్వరము. పో జ్యూస్ తీసుకురా పో పోయి.
సరే అమ్మా, సరే తీసుకొస్తాను. అగనే నువ్వన్నట్టే అమ్మ కూడా జ్యూస్ తీసుకురమ్మంటుంది. ఏ మీ అత్త కోడళ్ళ సుతి ఒకటే ఉన్నట్టుంది, పోయి తీసుకొస్తాను కూర్చో.
అవును రాజా, మీ అమ్మ అన్నట్టే జ్యూస్ అలాంటివి తాగితేనే తొందరగా తగ్గుతుంది, కానీ జ్వరం వచ్చిన వాళ్ళకు అన్నము గట్టి పదార్థాలు పెడితే అరగదు, డబ్బున తగ్గదు జ్వరం. మీ అమ్మ బాగానే తెలుసు మీ అమ్మకు. అమ్మో కోడల్ని అపురూపంగా చూసుకుంటున్నది.
అవును నర్సక్క, మీరు మా ఇంటికి వచ్చి నుంచి చూస్తున్నారు కదా కోడలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో. కొత్త కోడలు కదా, ఎంతైనా కొంచెం కొత్త మురిపం ఉంటుందిలే ఇంకా.
ఈ ప్రేమ ఎప్పటికుంటే బాగుంటుంది నాయన, ఎప్పటికి ఇలాగే ఉండాలి.
లేదు లేదు, మా అమ్మ స్టార్టింగ్లోనే ఇలా ఉంటుంది అనుకుంటున్నారా? ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. కానీ కొంచెం ఎదురు సమాధానం చెప్పకుండా మంచిగా సర్దుకుంటే లత ఇంకా ముందు ముందు ఇంకా ప్రేమ చూస్తుంది.
సరే సరే నాయన, జర తొందరగా రాపో జ్యూస్ తీసుకొని. అప్పట్లోగా నేను ఇక్కడే ఉంటాను, నీ పిల్లని జాగ్రత్తగా చూసుకుంటాను. పొద్దున్న నుంచి ఏం తినలేనట్టుంది కదా పాపం.
అవును నర్సక్క, మాటలలో వాళ్ళు మర్చిపోయాను, వెళ్తున్నా వెళ్తున్నా.
పోయి పోయి బూరెల బుట్టల పడ్డట్టు మంచి సంసారంలో పడ్డవి లత. నీకు మంచి మొగుడు దొరికింది, వానితో ఎంతెంత ఎగావో వీడంత మంచిగా చూసుకుంటున్నా నిన్ను. సంసారం అంటే ఇట్లా ఉండాలి లత. నువ్వు కష్టాలు పడ్డదా భగవంతునికి ఇప్పటికైనా మేళమైందిలే. నేనేమన్నా అనుకో, నేను అనే మాట గుర్తుపెట్టుకో జీవితంలా. నువ్వు ఆని మాట అస్సలు ఎత్తకు. ఆడ బోడదాన్ని పెళ్లి చేసుకొని ఆయన హ్యాపీగానే ఉన్నాడు కో. నువ్వు అన్నమాట మీ అత్తయ్య ముంగట తీయకు, మీ ఆయన ముంగట తీయకు, మంచిగా ఉండు. ఇగో తినకపోతే ఎంత బతిలాడుతున్నాడు చూడు మీ ఆయన, ఇంత ప్రేమ చూసుకున్నాడు అయ్యవాడు నిన్ను. అంతగానో మారం చేయకు, మంచిగుండు. సరేనా? ఇది లాస్ట్ వరకు నిలుపుకొని సంసారం మంచిగా చూసుకో బిడ్డ. సరే నర్సక్క, నేనేమైనా గురించి తీయట్లేదు, ఎప్పుడు కూడా తీయను కూడా. రాజాని ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను నేను, ఇంకా వాడి సంగతి ఎందుకు తీస్తాను చెప్పు. అవును కానీ లత, గంగ రావట్లేదా నీ దగ్గరికి? వస్తుంది, నా పెళ్ళైనాక రెండో రోజుకు మూడో రోజుకు వచ్చింది, మంచిగా ఉన్నవా అని చూసిపోయింది ఇక నర్సక్క. మీ ఆయన బోడదాన్ని పెళ్లి చేసుకొని ఎక్కడికో తీసుకొని పోయింది అంటున్నారే ఊళ్ళో వాళ్ళందరూ కూడా మంచిగానే నీకు సపోర్టే చేస్తున్నారు. కానీ నువ్వు విడాకులు ఇస్తే ఎప్పటికైనా మంచిదేనే నీకు, మళ్ళీ ముందు ముందు కష్టపడకుండా ఉంటుంది. ఇప్పుడే విడాకులకు అది చెయ్యి, వానికి పంపి, ఆడున్నాడో చూసుకొని అడ్రస్ చూసుకొని పంపి రాజాతో నీ మాట మాట్లాడు నువ్వు. ఎందుకైనా మళ్ళీ మీకు పిల్లలు జల్లలో పుట్టినాక లేదు ఇది నా పెళ్ళామని నచ్చిన వస్తాడు వాడు, ఇంకో దాన్ని పెళ్లి చేసుకొని పోతాడనే కదా. నేను నర్సక్క, నేను రాజాని పెళ్లి చేసుకున్నా, వాడు నన్ను చూడలేడు, నాకేం కావాలన్నది చేయలేడు. ఉపాసం పడుకున్న రోజులు కూడా ఉన్నాయి నర్సక్క. వాడు దేనికి నన్ను పట్టించుకోలేడు, తిన్నాడు తాగిండు, వాడి లైఫ్ వాడు ఎంజాయ్ చేసిండు అంతేగాని నా గురించి ఏ కన్నా కూడా పట్టించుకోలేడు వాడు. రాజా నాకు ఉండడం పట్టుకి అన్ని విధాలా నాకు చూసిండు రాజా. ఇంకా నేను రాజాని జీవితాంతం భర్తగా ఇది చేస్తానని పెళ్లి చేసుకున్న అన్ని విధాలుగా ఆలోచించే చేసుకున్నాను నర్సక్క నేను. అవునే లత, మీ అత్తకి ఇవన్నీ విషయాలు తెలిసే పెళ్లి ఒప్పుకుందా, లేకపోతే మీ ఆయన ఒప్పించిందా? లేదు, మా అత్తయ్యకి అన్ని విషయాలు తెలుసు. నేను రాజాని పెళ్లి చేసుకోనికి వెనక ముందు అవుతుంటే మా అత్తయ్య వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడింది. ఉన్నాడు ఒకగానొక కొడుకమ్మ, నాకు ఇంత ఆస్తుంది అంత ఆస్తుంది, ఆస్తి అంతా నెత్తి మీద పెట్టుకొని పోతాను నేను, ఆయన సంతోషమే నాకు కావాలి. నువ్వు రాజాని పెళ్లి చేసుకుంటే సుఖపడతావమ్మా, నేను నీ ప్రేమను అంగీకరిస్తున్నా, నువ్వు పెళ్లి చేసుకుంటానని నిన్నైతేనే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు అని చెప్పి మా అత్తయ్య వచ్చి మాట్లాడింది నాతో, అందుకే ఒప్పుకున్నా. అలానే మీ అత్తయ్య కూడా చాలా గ్రేటే, నీకు ఇట్లా పెళ్ళి అయింది ఇంకో సంబంధం ఉంది అని కూడా అవన్నీ ఆలోచించకుండా పెళ్లి చేసిందంటే మీ ఇద్దరికి గ్రేటే.
మా అత్తయ్య గ్రేటే, కానీ ఇంకో ట్విస్ట్ ఉంది ఇక్కడ. ఎందుకంటే నేను మా ఆయన ఇద్దరం పోయి గుడికాడ పెళ్లి చేసుకొని వచ్చినాము. ఎందుకంటే ఆ సుధా అనే అమ్మాయి ఇల్లు సేరదీసి తల్లిదండ్రులు లేరంట అని సేరదీస్తే రాజా మీదనే కన్నేసింది ఆ అమ్మాయి. చేసుకుంటే నేను రాజానే పెళ్లి చేసుకుంటా, నేను ఎవరిని పెళ్లి చేసుకొని అది ఇది అని పట్టుబట్టింది. ఇక ఇది చేసుకొని వచ్చేటట్లేదు నన్ను అని మా ఆయన నన్ను తీసుకొని పోయి గుడికాడ పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చినాం. వచ్చినాక మా అత్తయ్య కొద్దిసేపు బాధపడింది. తర్వాత అవన్నీ సర్ది చెప్తే ఓకే అన్నది. ఇంకా అవునవును విన్ననే నేను, గుడికాడ చేసుకొని వచ్చేదట, మీ అత్తయ్య జర కోపడ్డదట, ఇంట్లోకి వద్దన్నదట కదా, నా పరువు తీస్తున్నావు అన్నది ఇది అన్నదట కదా. లేదు జరసేపు అలా అన్నదిగా, ఏదో మాట వరుసకు అన్నది, మళ్ళీ ఇంట్లోకి రానిచ్చింది మా అత్తయ్య. ఇప్పుడు అందరం కలిసి హ్యాపీగా ఉంటున్నాం. మరి ఆ సుధ ఎక్కడ పోయినట్టు, ఏమైపోయినట్టు కనిపిస్తలేదు ఇంట్లో? సుధా వాళ్ళు హైదరాబాద్లో ఎవరో ఉన్నారట, వాళ్ళ పిన్ని వాళ్ళు, వాళ్ళ దగ్గరికి పోయి ఉంటానని చెప్పి పోయిందంట. మా పెళ్ళి అయిందని తెలుసా మరి ఎట్లనా ఎందుకా తెలియదు, కానీ ఆడనే పోయి ఉంటానని పోయిందట, మా అత్తయ్యతో చెప్పి పోయిందంట. అన్ని కలిసి మంచిగా జరిగినాయిలే, ఇక నీకు ఏ ఆటంకం లేకుండా మంచిగా ఉండు. సరే నర్సక్క, మంచిగానే ఉంటున్నా మా ఆయనతోనైతే. నేను రోజు మంచిగానే ఉంటున్నా, మా అత్తయ్య కూడా కావాల్సినవి అన్నీ వండి పెడుతున్నా, మా అత్తయ్య కూడా మంచిగా చూసుకుంటుంది నన్ను. అదే అదే, ఎప్పటికి ఇట్లనే ఉంటే నేను కూడా సంతోషపడతానే. నువ్వు ఇంటిదానివి అయినావు, నీకు సంసారం ఉన్నది, మంచిగా ఉన్నదని. గంగ తర్వాత నేనే సంతోషపడేదాన్ని ఉన్నానే నీకు. గంగ అంటే ఇక మీరిద్దరు జిగ్రీలు దోస్తులు చిన్నప్పటి నుంచి, కానీ మధ్యలో నుంచి చూస్తున్నదాన్ని నేనే కదనే. గంగ నీకు అంత క్లోజ్ అయితే నువ్వు నాకంత ఈ ప్రేమ అభిమానం అన్నీ ఉన్నాయి నీ మీద నాకు. చాలు నర్సక్క, ఎప్పటికీ మీ ప్రేమాభిమానాలు ఇట్లనే ఉంచండి నా మీద. మా అత్తయ్యకు సేవ చేసుకుంటూ మా ఆయనతో ప్రేమగా జీవితాంతం ఇలాగే గడిపేస్తాను. ఇంకో తవ్వ దొక్కబోను, ఇంకో తప్పు చేయబోను నర్సక్క. జీవితాంతం ఇలాగే ఉంటాను నేను. ఎప్పటికీ మీ ప్రేమ అభిమానాలు నా మీద కురిపించండి ఇలాగే. అవునే పిల్ల, నీ మీద నాకు మస్తు ప్రేమ అభిమానం కూడా ఉన్నది, కానీ నా బిడ్డను చూస్తే నిన్ను చూసినట్టే, నిన్ను చూస్తే నా బిడ్డను చూసినట్టే ఉంటుంది. అందుకని అంతగానో ప్రేమ పెంచుకున్నా నీ మీద. ఇక కోడలిది దాన్ని అంటే ఓర్వది. ఇక వచ్చి నుంచి చూస్తున్నావు కదా, అది ఆ రూమ్లో ఉండేది అప్పుడు. ఇక మీ ఇంట్లోకి వచ్చినాక ఇక ఒక రూమ్ అయింది, వంటగది అయింది, ఇది బెడ్రూమ్ సపరేట్ అయింది, మాకు బెడ్రూమ్ అయింది కదా. ఇక ఆ రూమ్లోనే ఉంటుంది మొగంతో గుసగుసలు, మొగనికి అన్ని నూరు పోసుడు వచ్చినాక ఇక వాడిని మాదికు కానియది, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పనియది. ఇల్లు కడుతున్నాము, ఇల్లుకు మా ఆయననే మొత్తం అప్పు తీసుకొస్తున్నాడు, కానీ నా కొడుకులు ఒక్కడు కూడా మరి ఏమన్నా కావాలన్నా డాడీ అని కూడా అడుగుతలేరు, ఫోన్లు చేస్తలేరు. అయ్యో అవునా, మీరు ఆమె వేరే వేరే వండుకొని తింటారా? మరి వేరేగానే వండుకొని తింటుంటే మీ ఆడ కూడా అట్లనే తింటుంటే మీరు కూడా ఇట్లనే తింటున్నాము. ఇంట్లో ఉన్నట్టే కలిసి ఉన్నట్టే, కానీ దానికి ఏమైనా ఇష్టమైతే అది వండుకుంటే అందరూ వండిన దగ్గర తింటారు, అది మళ్ళీ సపరేట్గా పోయి లోపల తింటుంది. అవునా, నాకు తెలియదు నర్సక్క, మీరున్నారే నలుగురు, నలుగురికి వేరే పొయ్యి పెట్టుకొని వండుకొని తింటారే అవ్వ. ఇట్లున్నది చెల్లె, ఏం చేస్తాము సంసారము అంతా చెప్పుకుంటే సిగ్గుచేటు.
ఏమే ఉన్నావా?
ఆగనే మా ఆయన పిలుస్తున్నట్టున్నాడు చెల్లె, మరి పోయి వస్తా. రాజు వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, జరసేపు ఒరుగు. వస్తాడేమో తీసుకొని జ్యూస్ తీసుకొని వస్తాడేమో, ఒరుగు జరసేపు నేను పోయి వస్తా మరి. సరే నర్సక్క, పోయి రాపోతాన, తినడానికి వచ్చినట్టున్నాడు. ఇంటికాడ పని నడుస్తుంది కదా చెల్లె, ఇక ఇల్లు పని స్టార్ట్ అయింది కదా, ఆడ మనుషులు తినడానికి దిగంగానే ఈయన తిన్నికి వస్తాడు. ఇక నిలబడి చేపియాలి కదా మన ఇంటి పని మనం ఉంటేనే. అవునవును, మనము ఉండి చేపిస్తేనే మంచిగా మన ఇంటి పని, లేకపోతే వాళ్ళు చెయ్యరు సరిగ్గా.
ఏంటండి అవి రెండు రెండు చేతుల్లో రెండు మోసుకొని వస్తున్నారు?
ఒక చేతిలో జ్యూస్, ఇంకో చేతిలో మల్లెపూలు బంగారం.
జ్యూస్ ఓకే, మల్లెపూలు ఎందుకండి ఈ టైంలో? నేను మల్లెపూలు పెట్టుకొని సోకులు పడేటట్టుందా నా పరిస్థితి?
ఇప్పుడు అవన్నీ ఏం కుదరవు, నువ్వు హ్యాపీగా ఉండాలంతే. ఈ జ్యూస్ తాగు, మల్లెపూలు పెట్టుకో, సరేనా? నేనేమనను, కానీ మల్లెపూలు పెట్టుకో, నాకు అందంగా కనిపించాలి అంతే.
మీకేం పిచ్చో ఏమోనండి. సరే పెట్టుకుంటానులేండి, ఇక్కడ ఇవ్వండి.
సరే, నేను ఒకసారి పొలం కాడికి పోయి వస్తాను, జాగ్రత్త, జ్యూస్ తాగి పడుకో ఇంకా.
సరేనండి, మీరు కూడా వెళ్ళి జాగ్రత్తగా రండి.
సరే బంగారం.
చీర సూపర్ ఉంది లత.
చాలేండి మీ సంబడం, ఇంకా ఎందుకు ఇలా పొగుడుతున్నారో నాకు అర్థమైందిలేండి.
ఇప్పుడు నేను ఏమన్నానే నిన్ను? ఏమనకముందే అలా అంటున్నావు?
నేను పోయి పడుకుంటాను, వదలండి.
సరే వెళ్ళు, వెళ్ళి పడుకో. లత పోనీలే, మళ్ళీ పడుకుంటుంది. రెస్ట్ కావాలి నా బంగారంకు, మళ్ళీ వీక్ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు పిలిస్తే ఏంటి ఎప్పుడు అదే పని అదే ధ్యాసలో ఉంటారు మా ఆయన అని గిల్టీగా ఫీల్ అవుతుందేమో. చాలా చాలా thanks friends మీకు అందరికీ. వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు షార్ట్ వీడియోల కింద, పెద్ద వీడియోల కింద, పెద్ద వీడియో పెట్టండి, పెద్ద వీడియో పెట్టండి, స్టోరీ కోసం వెయిట్ చేస్తున్నామని చాలామంది కామెంట్ చేస్తారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks మీకు అందరికీ. వస్తున్నాం మళ్ళీ మీ ముందుకి 5-6 రోజుల తర్వాత మళ్ళీ స్టోరీ పెద్దగా మొదలు పెడదామని చెప్పేసి చేస్తున్నాం. చిన్నగా చేద్దామని అనుకున్నాం స్టార్టింగ్లో, కానీ మీరు సాటిస్ఫై అవ్వట్లేదు కదా, చిన్న స్టోరీ పెడితే పెద్దగా ఉంటేనే ఇష్టపడుతున్నారని చెప్పి స్టోరీ లెంత్ పెంచుతున్నామండి. ఇలా అందంగా నా భార్య ఇంట్లో తిరుగుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంట్లో నుంచి బయటకే వెళ్ళాలనిపించట్లేదు.
ఎందుకు వెళ్ళాలనిపిస్తుందిరా మరి, ఉండిపో మరి ఇంట్లోనే. అరే శ్రీధర్ నువ్వారా? రాజుగారికి మేము ఇంకేం గుర్తుంటాం చెప్పండి, పెళ్ళయి పెళ్ళాంతో హ్యాపీగా ఉన్నాక మేమెందుకు గుర్తొస్తాం?
చా అట్లెందుకు అంటావు, నిన్ను మర్చిపోతానారా నేను అసలు?
ఏమో ఈ మధ్య కొంత డౌట్ వచ్చిందిలే.
పద పద అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం సోఫాలో. చెప్పురా, అంత మంచిదేనా? పర్వాలేదురా, ఇప్పుడైతే అంతా ఓకే. ఏదైనా సమస్య వస్తే నువ్వు ఉన్నావు కదా. ఖచ్చితంగా ఉన్నాను రా, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను సాయం చేస్తాను, don't worry. Latha copy పెట్టుకురా, నా ఫ్రెండ్ వచ్చాడు. మొన్న వచ్చాను రా, మీరిద్దరు గుడికి వెళ్ళారని చెప్పింది అమ్మ ఉండే. ఓ మొన్న వచ్చింది నువ్వేనా? ఓకే ఓకే, అమ్మ చెప్పిందిలే. మరి నేనే ఇంకెవరు వస్తారా? దొరికిందా వాడి ఆచూకేమైనా?
కొంతమంది నా ఫ్రెండ్స్ని పంపించి సివిల్ డ్రెస్లో వాళ్ళని సెర్చ్ చేపిస్తున్నాను రా. అయితే వాళ్ళు ఒక ఏరియాలో కనిపించారు, గోవాలో. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు గోవాలోనే ఉన్నారు. అయితే వాళ్ళను స్టేషన్కి తీసుకెళ్ళి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం అని అనుకున్నాను. కానీ నీకు చెప్పకుండా మళ్ళీ నేను నిర్ణయం తీసుకుంటే బాగోదు కదా, అందుకని నీకు ఓ మాట చెప్పి వెళ్దామని వచ్చాను రా. ప్రస్తుతానికి ఇంకా గోవాలోనే ఉన్నారు వాళ్ళిద్దరు. ఓకే, కానీ స్టేషన్కి కాకుండా సపరేట్ ఇంకా ఏదన్నా ఏరియాకు పిలిపించి ఇన్ఫర్మేషన్ కనుక్కో. వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యిందా లేదా, మామూలుగా తిరుగుతున్నారా ఏంటనేది కనుక్కో. అట్లా స్టేషన్కు పిలిపించి మనం అడిగితే రాంగ్ అవుతుంది, అది మళ్ళీ ఇంకేదానికైనా దారి తీయొచ్చు. ఓ, నువ్వు అసలు ఐఏఎస్ ఐపీఎస్ చదవాల్సిందిరా, ఆడికే ఆగిపోయావు. కానీ నాకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి నీకు. మరి ఏమనుకున్నావు, మన తెలివితేటలు అంటే అలాగే ఉంటాయి మరి, ఎవరికి తెలీదు, మూడో కంటికి తెలియకుండా చేయాలి ఏ పనైనాను. ఇప్పటికైనా ఏముంది, వచ్చేసేయ్, మా దాంట్లో ఏదైనా జాబ్ చేద్దు గాని. మన వంటికి పోలీస్ జాబ్లు అవన్నీ పడవురా. ఈ వ్యవసాయమే బాగా అచ్చొచ్చింది నాకు. నాన్న కాలం నుంచి తాతల కాలం నుంచి సాగిస్తూ వస్తున్న ఈ వ్యవసాయంనే చూసుకుంటాను నేను. అమ్మకు కూడా ఇంటి పట్టుకు ఉండి వ్యవసాయం చూసుకోవడమే ఇష్టం. నా పెళ్ళాంకు కూడా వ్యవసాయం అంటేనే ఇష్టం. జాబ్ చేస్తానంటే అస్సలు వద్దంటది ఇప్పుడు.
ఏవండి, కాఫీ తీసుకోండి.
తీసుకోరా శ్రీధర్. చాలా బ్యూటిఫుల్గా ఉందిరా వదినమ్మ. అదే కదరా, మనము చదివాము చరిత్ర కొన్ని. ప్రేమ కోసం యుద్ధాలు జరిగాయి, ఈ ప్రేమ కోసం ప్రాణాలు పోయాయి అని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్ జరిగింది నా జీవితంలో కూడా. ఎన్నో ఎన్నో అడ్డంకులు దాటుకుంటూ నా పెళ్ళి ఇప్పుడు లతతో అయ్యింది. ఓహో, నీ పెళ్లి వెనకాల కూడా కొంచెం చరిత్ర ఉందన్నమాట. బుక్ రాయాల్సిందైతే. రాయు రాయు, నా ప్రేమ గురించి చరిత్ర మొత్తం నీకు కావాలంటే చెప్తాను, రాయిరా, నీకంటే ఎక్కువనా? <laughs> అంత సాహసం చేయలేరా బాబు. మరి వద్దమ్మ నువ్వు నాకు పరిచయం చేయలేదేంద్రా? ఆమె ఎక్కువ ఎవరితో మాట్లాడదురా. ఓ, అంతా నీ ఆర్డర్ అన్నమాట. అలా ఏం లేదు, నేనెందుకు ఆర్డర్ ఇస్తాను. ఆమె కొంచెం పల్లెటూరులో పుట్టి పెరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఉండడం పల్లెటూరులోనే. అంటే పల్లెటూరు వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కదా నీకు, ఇంకా చెప్పనవసరం లేదు. అవును, వచ్చినప్పటి నుంచి అమ్మ కనిపించదేంటి? అమ్మ గురించి నీకు తెలియదు కదా. ఈరోజు ఇక్కడ రాములవారి గుడి కాడ ఏదో భజన ఉందంటే వెళ్ళిందిరా. ఆమెకు భక్తి అంటే పిచ్చి. ఎక్కడ భజనలైనా ఎక్కడ పూజలైనా వెంటనే అక్కడ వాలిపోతుంది. మార్నింగ్ వెళ్ళింది, లతకి జ్యూస్ తీసుకొస్తానని చెప్పాను నేను. కొంచెం ఫీవర్గా ఉంది లతకి, అందుకని టాబ్లెట్ వేసుకొని పడుకుంది. లేదంటే అమ్మనే తీసుకొచ్చేది టీ. ఇప్పుడు నీకోసం కాఫీ పెట్టుకొని తీసుకొచ్చింది. అసలు ఆమె లేవలేకపోతుంది, చాలా ఫీవర్గా ఉంది. 2 రోజుల నుంచి వీక్ అయిపోయిందిరా. అయ్యో, అలా ఉన్నప్పుడు టీ తీసుకురా కాఫీ తీసుకురా అని ఎందుకురా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు పాపం. ఏం కాదులే, ఏం వంటలు చేయమన్నా, నా కాఫీ కదా తీసుకొచ్చి పడుకోమన్నాను, వెంటనే పోయి పడుకుందిలే, అట్లేముండదు. సరేరా మరి వెళ్ళొస్తాను నేను, మళ్ళీ వచ్చి కలుస్తానులే. ఆ మ్యాటర్ మొత్తం తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజు వస్తాను నేను. సరే సరే, టేక్ కేర్. మరి కేర్ఫుల్గా చెయ్యు, ఇంకో మూడో వ్యక్తికి అసలు ఈ విషయమే తెలియకూడదు, నీకు నాకు మధ్యలోనే. అమ్మ కూడా అడిగింది కదా మొన్న,
ఏం చెప్పలేదు కదా నువ్వైతే. బాబోయ్, అమ్మ అడిగిన మాటలు అంతా ఇంత కాదురా, ప్రశ్నల వర్షం కురిపించిందనుకో. ఒకటి తర్వాత ఒకటి అడుగుతూనే ఉంది. ఏం సమాధానం చెప్పలేక రాజాతో పని ఉండి వచ్చానమ్మా, రాజా ఫ్రెండ్ అని చెప్పాను. అంతకే చెప్పాను, ఇంకా డ్యూటీ పని మీద కాదు పర్సనల్గా కలిసేది ఉందని వచ్చానని చెప్పాను. అందుకు ఊరుకుందిరా బాబు, ఇంకా అడుగుతూనే ఉంది లేదంటే. అంతేరా, పోలీస్ డ్రెస్ మీద వచ్చావు కదా, అందుకే భయపడిపోయి ఉంటుంది, అందుకే అన్నిగా క్వశ్చన్లు వేసింది. ఏం కాదు లేరా. సరేరా మరి వెళ్ళొస్తానే, బాయ్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీ భార్యను కూడా తీసుకొని రారా, అందరం కలిసి లంచ్ చేద్దాం ఇంట్లో. ఓ, ఇలాంటి దానికి నా భార్య ముందుంటుంది పరిచయాలు పెంచుకోవడంలో, వేరే వాళ్ళ ఇంట్లలో పోయి లంచ్ చేయడంలో. తీసుకొని వస్తాను ఖచ్చితంగా. <laughs> సరేరా మరి.